బిజెపి ప్రభుత్వం నిరుద్యోగులకు మోసం చేసిందని యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి మహమ్మద్ అజీంలు అన్నారు. కరీంనగర్లో ఆయన మాట్లాడుతూ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాన్న narendra modi ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం నిరుద్యోగాలతో జీవితాలతో చెలగాటం ఆడడం జరుగుతుందన్నారు. బీసీ జనాభా 56% వచ్చింది, మేము 46% రిజర్వేషన్లు ఇస్తామని మా ప్రభుత్వం చెబుతుందన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు వచ్చే విధంగా కేంద్రంలో మీ ప్రయత్నాన్ని కొనసాగించేలా మీరు ప్రయత్నించాలి. 1931లో స్వాతంత్రం రాకముందు కుల సర్వే జరిగిందన్నారు. మళ్లీ ఇప్పుడు మాత్రమే జరిగిందన్నారు. మా ప్రభుత్వం జీరో కరెంటు బిల్, 500 రూపాయలకు గ్యాస్, ఉచిత బస్సు మహిళలకు కల్పించడం జరుగుతుందన్నారు. రైతులకు రైతు బంధు జమ చేయడం జరుగుతుందన్నారు. బీసీలు దుదేకుల ముస్లింలు ఓబీసీలో ఎప్పటి నుంచో ఉంటున్నారని, మత రాజకీయం చేయడం తప్ప bandi sanjay కుమార్ తెలంగాణ ప్రజలకు నిధులు తీసుకురావడంలో వైఫల్యం చెందినారని ఆరోపించారు. తక్షణమే మీరు రాజీనామా చేయాల్సిందిగా డిమాండ్ చేశారు.
నా పేరు మొహమ్మద్ అజీం, కరీంనగర్ జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి, కొత్తపల్లి మండల్ ఉపాధ్యక్షుడు ఒల్లెందుల అలీ మరియు నాగరాజు సమీ. నిన్న ఏదైతే bandi sanjay గారు నిరుద్యోగాలకు మేము కొట్లాడడం చెప్పడం జరిగింది. మీరు నిరుద్యోగాలకు మీరు ఏటా 2 లక్షల ఉద్యోగాలు మీరు ఇస్తా అని చెప్పి నిరుద్యోగాలకు మోసం చేసినారు. మీరు ఈరోజు అమెరికా నుంచి కానీ విదేశాల నుంచి కానీ 20,000 మంది ఈరోజు భారతదేశానికి తరలిస్తూ ఉంటే మీరు ఏ రోజు కూడా ఇంతవరకు ప్రశ్నించలేదు. ఈరోజు కులగణన సర్వే జరుగుతున్నప్పుడు 56% రిజర్వేషన్ వచ్చింది. తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు 42% అమలు చేస్తా అని చెబుతుంది. 1931లో స్వాతంత్రం రాకముందు కులగణన సర్వే జరిగింది. ఓబీసీలుగా ఉన్న ముస్లింలు బీసీబీ దూదేకులను మీరు ఏ విధంగా చేస్తా అని చెప్పడం గమనార్థం. మీరు ఒక సహాయక శాఖ హోంమంత్రిగా మీరు ఉన్నప్పుడు ఒక భారతదేశంలో మీరు ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా మీరు ఈ విధంగా చెప్పడం అనేది చాలా బాధాకరణం. మీ వాటలు వెంటనే బేషరతుగా మీరు వెనక్కి తీసుకోవాల్సిందిగా తెలంగాణ యువజన కాంగ్రెస్ కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను డిమాండ్ చేస్తున్నాను. మరియు ఒక విషయం నేను ఒక సామెత చెప్పాలనుకుంటున్నా. ఒక వ్యక్తి దూది తీసుకొని ఆ దూదిలో ఒక బాటిల్లో నీళ్లు తీసుకొని ఆ నీళ్లు నాలుక మీద దూదితోని పెట్టుకోవడం జరుగుతుంది. ప్రతి 5-2 నిమిషాలకు ఆ నీళ్లు తీసుకొని నాలుక మీద పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకు అంటే ఉమ్ము రాక ఆ వ్యక్తి నాలుక ఎండిపోతుంది.
అందువలన ఆ వ్యక్తి దూదే తీసుకొని నాలుక మీద పెట్టడం జరుగుతుంది. ఒకవేళ ఆ వ్యక్తి పెట్టకపోయినట్టయితే నాలుక మీద ఆ గొంతు, ఆ నాలుక ఎండిపోయి చీలిపోతుంది. ఆ విధంగా మీరు ఇలా వ్యవహరించడం జరుగుతుంది. మీరు ఒక బీసీ బిడ్డ అయి ఉండి బీసీ దూదేకులను మీరు ముస్లింలను ఏ విధంగా చేస్తారని చెప్పడం అనేది గమనార్హం. మీరు నిరుద్యోగాలకు ఏటా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని ఇంతవరకు 10 సంవత్సరాలలో మీరు ఇచ్చింది ఉద్యోగాలకు ఏడ ఇచ్చినారని నేను అడుగుతున్నా. మీరు తక్షణమే రాజీనామా చేయాలని నేను యువజన కాంగ్రెస్ నుంచి నేను డిమాండ్ చేస్తున్నా. మరియు కాంగ్రెస్ పార్టీ 500 రూపాయలకు గ్యాస్ ఇవ్వడం కానీ, జీరో కరెంట్ బిల్ ఇవ్వడం కానీ, రేషన్ కార్డు ఇవ్వడం కానీ, ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం కానీ అనేక పథకాలు అమలుకు వస్తున్న సమయంలో మీరు ఇలా మాట్లాడడం గమనార్హం.